Okay, start.
అందరికీ నమస్కారం. నా పేరు మహేశ్వరి, నా పార్ట్నర్ పేరు తేజస్వి. మేము జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గుమ్మడిదలలో 9వ తరగతి చదువుతున్నాం. మా సంగారెడ్డి డిస్టిక్. మా ప్రాజెక్ట్ పేరు స్మార్ట్ హెల్మెట్. ఇప్పుడు చాలా మంది మన భారతదేశంలో హెల్మెట్ పెట్టుకోవాలని రూల్ ఉంది, కానీ అది ఎవరు పట్టించుకోవడం లేదు. అందుకోసమని మేము ఈ హెల్మెట్ని తయారు చేసినాం. ఈ హెల్మెట్ మనం పెట్టుకుంటేనే బైక్ అనేది స్టార్ట్ అవుతుంది, లేకపోతే స్టార్ట్ కాదు. అంతేకాకుండా చాలా మంది మద్యం సేవించి వాహనం నడుపుతున్నారు. అలాంటి వారి కోసం మేము ఈ హెల్మెట్కి ఇక్కడ ముందు భాగంలో సెన్సర్ని ఏర్పాటు చేసాం. ఈ సెన్సర్ ద్వారా ఈ హెల్మెట్ని పెట్టుకున్న వ్యక్తి డ్రింక్ చేసి హెల్మెట్ పెట్టుకున్న వ్యక్తి ఈ హెల్మెట్ పెట్టుకున్న వ్యక్తి డ్రింక్ చేసినా చేయలేదని అబ్జర్వ్ చేసి, ఒకవేళ డ్రింక్ చేసి ఉంటే బైక్ అనేది స్టార్ట్ కాని విధంగా చేస్తుంది. అలా ఈ రెండే కాకుండా ఇందులో చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు మన వేసవి కాలంలో వాహనదారుడికి ఉడకపోతగా ఉండడం ద్వారా హెల్మెట్ అనేది ధరించడం లేదు. అందుకోసమని మేము ఈ హెల్మెట్కి పై భాగంలో చిన్న ఫ్యాన్ని ఏర్పాటు చేశాము. ఈ చిన్న ఫ్యాన్ ద్వారా మనం వాహనం నడుపుతున్నప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చల్లగాలి అనేది అందుతుంది. అలాగే ఇక్కడ ఇండికేటర్ లైట్స్ని కూడా మేము ఏర్పాటు చేశాము. ఈ ఇండికేటర్ లైట్స్ ద్వారా రాత్రి సమయంలో వెనుక వచ్చే వాహనానికి ముందు బైక్ వెళ్తుందని ఈజీగా గుర్తించగలుగుతారు. అలాగే ఇక్కడ మేము వైపర్ని కూడా ఏర్పాటు చేశాం. ఈ వైపర్ ద్వారా ఇప్పుడు వర్షాకాలంలో వర్షానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఇప్పుడు ఎలాంటి వర్షం పడుతున్నప్పుడు అది క్లీన్ చేయడం ద్వారా మనకు దారి అనేది సరిగ్గా కనబడుతుంది. ఇప్పుడు కార్లకు, బస్సులకు, వ్యాన్లకు ఎలా అయితే ఉంటుందో అలాగే ఈ హెల్మెట్ కూడా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ మేము వైపర్ని ఏర్పాటు చేసినాము. ఇది ఇలా ఉండడం ద్వారా మనకి దారి అనేది సరిగ్గా కనబడుతుంది. అప్పుడు మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు.
అంటే ఆ వర్షానికి వైపర్ ఖరాబ్ కదా?
ఖరాబ్ కాదు. ఇప్పుడు వైపులకు ఎలా అయితే ఉంటుందో సార్, కార్లకు వీటికి ఎలా అయితే ఉంటుందో అలాగే దీనికి కూడా ఏర్పాటు చేసినాం సార్.
వాటర్ ప్రూఫ్ అది?
అలాగే ఇందులో మేము జీపీఎస్ సిస్టమ్ని కూడా ఏర్పాటు చేసినాం సార్. ఈ జీపీఎస్ సిస్టమ్ ద్వారా ఇప్పుడు మన వాహనానికి అనుకోని పరిస్థితులు ఏమైనా ప్రమాదానికి గురైనప్పుడు మన వాహనం ఎక్కడ ఉంది, ఎలా ఉందని జీపీఎస్ సిస్టమ్ ద్వారా ఈజీగా కనుక్కోవచ్చు. ఇలాంటి ఇన్ని ఫెసిలిటీస్ ఉన్న ఈ ప్రాజెక్ట్ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. ధన్యవాదాలు.